దేవుడు ప్రవచనంలో కూడా ఏం చెప్పాడయ్యా అంటే, కన్యకే గర్భాన్ని ధరిస్తుంది, ఆ కన్యకే కుమారుని కంటుంది. ఇప్పుడు మనందరము చాలా క్లియర్గా ఉన్నాం, ఆలోచిద్దాం. కన్యక ఎలా కనగలదు, కన్యక ఎలా కనగలదు, కన్యక ఎలా కనగలదు అని ఆలోచిస్తున్న మనం అందరము ఒక విషయం దగ్గర ఆగి ఆలోచిస్తే, ఈ ప్రవచనాన్ని ఎవరు రాయించారు? ఈ ప్రవచనాన్ని ఎవరు రాయించారు? ప్రభువే. తానే ఒక సూచన మీకు చూపును, తానే ఒక సూచన మీకు చూపునని ఈ ప్రవచనాన్ని ఎవరు చెప్పించారంటే దేవుడు చెప్పించాడు. ఏమని చెప్పించాడు? కన్యక గర్భవతి అవుతుంది, కన్యక గర్భవతి అవుతుందని క్రీస్తు పూర్వమే 700 సంవత్సరాల క్రితము దేవుడు కన్యక గర్భవతి అవుతుందని రాయించాడే. అసలు కన్యక కనగలదు కనలేదా అని దేవునికి తెలుసా తెలియదా చెప్పండి? కన్యక కనలేదా అన్న విషయం దేవునికి తెలియదా? తెలుసా తెలియదా? తెలుసు. ఈరోజు మనకి తెలుసు, మనకు ముందే దేవునికి తెలుసు. అయినా దేవుడు ఏం చేశాడు? కన్యక కుమారుని కంటుందని రాయించాడు.